జోగి రమేష్ గారి భార్య బాధపడతా ఉంది, కన్నీరు పెట్టుకుంటా ఉంది, సహజం. ఎందుకంటే బిడ్డలు మంచి పని చేసినప్పుడు తల్లిదండ్రులు ఆనందపడతారు, బిడ్డకు కష్టం వస్తే కన్నీరు పెడతారు. నేను కాదంటలా, కానీ అమ్మా నువ్వు ఒక్కసారి నీ భర్తను అడుగమ్మా. అమెరికాలో చదువుకున్నటువంటి నీ బిడ్డ, అమెరికాలో ఉద్యోగం చేసిన నీ బిడ్డ ఇక్కడికొచ్చి ఒక చక్కని వ్యాపారమో పరిశ్రమ పెట్టి 10 మందికి అన్నం పెడితే సంతోషపడతారు, సమాజం ఆనందపడిద్ది. కానీ నీ బిడ్డని ఏదైతే జగన్మోహన్ రెడ్డి దొంగల దోపిడీ, జగన్మోహన్ రెడ్డి అవినీతి సామ్రాజ్యం ఉందో దాంట్లోకి దించి ఇవాళ ఆ బిడ్డ అరెస్టు కారణం జోగి రమేష్ అమ్మ. ఒక్కసారి నువ్వు నీ భర్తను మందలించమ్మా, నీ భర్తను మందలించమ్మా. ఇవాళ చంద్రబాబు నాయుడు గారికి కూడా బిడ్డలు ఉండారని మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఎస్, ఆ రోజున ఆయన అక్రమంగా అరెస్ట్ చేస్తే, నోటీస్ ఇవ్వకుండా అరెస్ట్ చేస్తే, అదే మా లోకేష్ బాబు గారు అక్కడి నుంచి ఆయన పాదయాత్ర దగ్గర నుంచి బయలుదేరుతా ఉంటే కనీసం ఆయన రానిచ్చారా? అంటే ఆ రోజు ప్రజాస్వామ్యం లేదా? ఆ రోజు న్యాయం కాదా? ఆ రోజు ఆ బిడ్డ ఒక తండ్రికి బిడ్డ కాదా? ఇవాళ నీ బిడ్డకు కష్టం వస్తే ఇన్ని బాధలు పడతాను, ఇన్ని మాటలు మాట్లాడారే. ఎంతమంది బిడ్డ బీసీ బిడ్డలు అన్యాయంగా బలైపోయారమ్మా, అక్రనాదానికి బలైపోయారమ్మా, మానభంగాలకు బలైపోయారమ్మా. ఒక్కనాడు కూడా నీ భర్త బీసీల గురించి కానీ గౌడ కులస్తుల గురించి కానీ మాట్లాడలేదమ్మా. మీ భర్తను అడగండి అమ్మా, ఈ కుమారుడు ఈ విధంగా అవటానికి నీ భర్త జోగి రమేషే కారణమమ్మా.